ఇది చూడండి, మా పెరట్లో పూసిన చిన్న కొమ్మ వేసానండి దీన్ని. ఇది చూడండి ఎన్ని పువ్వులు పూసిందో. ఈ పువ్వులు చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఇన్ని చిన్న చెట్టు, చాలా చిన్న చెట్టు, చిన్న కొమ్మ వేసాను. ఈ కొమ్మకి చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో. చాలా ఎక్కువగా పువ్వులు వచ్చాయి. పువ్వులన్నీ చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే చాలా చాలా. గన్నేరు పువ్వులండి. గన్నేరు కొమ్మ వేస్తే ఎన్ని పువ్వులు వచ్చాయి. ఈ గన్నేరు కొమ్మకి ఇన్ని పువ్వులు వస్తాయని నేను ఊహించలేదు. ఇన్ని పువ్వులు వచ్చాయి చూడండి. చిన్న మొక్క ఎంత బాగున్నాయో పువ్వులు, చాలా బాగున్నాయి, చాలా అందంగా. ఈ చిన్న మొక్కకి ఇన్ని పూలు వస్తాయని నేను ఊహించలేదు. చాలా చాలా బాగుంది కదండి. ఇది మారేడు మొక్క అండి. ఇది కూడా చాలా చిన్న మొక్క. చూడండి ఎంత చిన్న మొక్క, చెట్టు నిండా ఆకులు వచ్చాయి. ఇదంతా మారేడు వృక్షం అండి. ఇది మనం పెద్ద ప్లేస్ ఉంటే వేసుకుంటే పెద్ద మొక్క అవుతుంది, కానీ డబ్బాలోనే చిన్నది వేసుకున్నాను. ఇది ఉసిరికి వృక్షం అండి, చిన్న ఉసిరికి వృక్షం. అంత పొడుగు వరకు వెళ్ళింది చూడండి. ఇది ఉసిరికి వృక్షం. ఇది ఉసిరికి మొక్క అండి. ఇది కృష్ణ తులసి అండి. ఇది లక్ష్మీ తులసి అండి. ఇది కృష్ణ తులసి అండి. ఇదేమో దవ్వనం అండి. అది ఆక్సిజన్ మొక్క అండి. ఇది రావి మొక్క అండి. ఇటుపక్క ఉత్తరేణి మొక్క అండి. ఉత్తరేణి మొక్కలో ఇదొక ఇదొక టైప్ అండి. ఇది చూడండి, కృష్ణ తులసి, రామ తులసి రెండు కలిసి ఉన్నాయండి. ఇది ఇదొక మందారం. ఇది అపరాజిత అంటారు కదా. ఈ అపరాజిత నిన్న బోల్డ్ పువ్వులు వచ్చాయండి. ఇవాళ ఒకటే కనబడుతోంది, ఒకటి రెండు ఉన్నాయి. ఇది అపరాజిత, దీన్ని దేవతా వృక్షం అంటారు. ఇవ్వండి కనకాంబరాలండి. మద్రాస్ కనకాంబరం అంటారు దీన్ని. ఇది మద్రాస్ కనకాంబరం అండి. అది సన్నజాజి తీగ. ఇది కూడా మద్రాస్ కనకాంబరమేనండి. ఇదంతా మద్రాస్ కనకాంబరం. చూడండి ఎంత బాగుందో ఈ మద్రాస్ కనకాంబరం. ఎంత బాగున్నాయో పువ్వులు. మద్రాస్ కనకాంబరం పువ్వులు ఇన్ని. ఇదంతా మద్రాస్ కనకాంబరం. ఇది రణపల అంటారండి. మా ఊర్లో ఏమంటారంటే దీన్ని సముద్ర పొడాకు అంటారండి. ఇది చుక్కమల్లి అండి. ఇది చుక్కమల్లి. ఇది కూడా చిన్న కొమ్మేనండి. ఈ కొమ్మ కూడా బోల్డ్ పువ్వులు పూసిందండి. ఇవి కూడా కనకాంబరాలండి. ఇవి ఒక టైపు లేడీ కనకాంబరం అంటారు, మగు ఆడంబరాలు అంటారు, దేశవాళీ వాడంబరాలు, మగు ఆడంబరాలు, దేశవాళీ వాడంబరాలు, మామూలు వాడంబరాలు. ఇది కూడా మళ్ళీ మద్రాస్ కనకాంబరమేనండి. ఇది మద్రాస్ కనకాంబరం. ఇది కూడా మద్రాస్ కనకాంబరం.
ఇది కరివేపాకు అండి. ఇదిగోండి మందార, చిన్న మందార ఇది. ఇది చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో ఇక్కడ ఈ మందారానికి. ఇది కూడా మూడు నాలుగు పువ్వులు వచ్చాయండి. ఇదిగోండి మందారం పువ్వులు. ఇదిగోండి ఈ మందారం చిన్న మందారం అండి. ఇది ఎర్రని పువ్వులు. ఇదిగోండి ఇటు కూడా ఉంది. ఇదిగోండి మందారం పువ్వు. ఇదిగోండి మందారం పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇది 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 గరుడవర్ధనండి. ఇది కూడా తవ్వనమేనండి. కొమ్మ పెట్టాను. ఈ కొమ్మ పెడితే ఇంత మొక్క అయిపోయింది. ఇది ఇది కూడా తవ్వనం. ఇది కొమ్మ పెట్టానండి. ఇది కూడా ఇంత అయిపోయిందండి. ఇది బచ్చల కూర అండి. ఇది బచ్చలాకండి. బచ్చల తీగలాగా పాకించుకున్నాను చిన్నది. ఇది గొల్లమారి చెట్టు అంటారు. ఇది కూడా గరుడవర్ధనలో ఇది ఒక టైపు మల్లెపూల పూస్తుందండి. ఇది స్మెల్ కూడా బాగుంటుంది. ఇది మల్లి చెట్టు అండి. ఇదంతా స్నేక్ ప్లాంట్ అండి. అది అది అదేమో వాము మొక్క అండి. వాము. ఇది ఇన్సులిన్ మొక్క అండి. అది వాము మొక్క అండి. అదేమో రామబాణాల మొక్క అండి. ఇది ఒక రకం ప్లాంట్ అండి. ఇదేదో దీని పేరు నాకు తెలియదు. ఇది తాటి చెట్టులా ఉంటుంది. ఇది ఒక రకమైన మొక్క అండి. మామూలుగా ఇది కోడి జుత్తు అంటారండి దీన్ని. ఇది కోడి జుత్తు అంటారు దీన్ని. మరి ఇక్కడేమో సీతమ్మ వారి జడ అంటారట. ఎంతకు మించి నాకు తెలియదు వీటి గురించి. జామ మొక్కలు, ఆ మొక్కలు, ఈ మొక్కలు సరదాగా సరదాగా ఇంటి ముందేదో ఆనందంగా. చామంతి, ఇది ఒక మందారం. ఇది పువ్వులు పూయట్లేదు. ఇదిగోండి మొగ్గలు వేసుకొస్తుంది. ఇదిగోండి ఒక మొగ్గ వచ్చింది. ఇట్లా నా సరదా అండి నాకు మొక్కలు పెంచడం. ఇది నీలి చామంతి అండి. అది కూడా నీలి చామంతేనండి. అది కూడా నీలి చామంతి. ఇది వైట్ చా వైట్ మందార అండి. అది పింక్ మందార, ఇది వైట్. వైట్ ఎల్లో రెండు రకాలు ఉంటాయండి. ఇది ఇంకొక మందార అండి. ఇవన్నీ కొమ్మలు వేస్తే ఈ మల్లి మొక్కలు కూడా వచ్చాయండి. ఇదిగోండి రామ తులసి అండి. ఇది ఇది రామ తులసి. ఇది అపరాజిత. ఇది ఒక రకం ముద్ద మందారండి, చాలా బాగుంటుంది. జామ మొక్క. ఇలాగ ఇది ఒక గులాబీ, పింక్ గులాబీ అండి. ఇది చాలా బాగుంటుంది. పువ్వులు వచ్చినప్పుడు ఈసారి చూపిస్తా. ధన్యవాదములండి మీ అందరికీ. నమస్సుమాంజలి. ఇది కస్తూరి తులసి అండి. ఇది కస్తూరి తులసి. దీన్ని కస్తూరి అంటారు. దీన్ని సబ్జా గింజల మొక్క అంటారు. ఇది రుద్రజడ అంటారు. దీనికి రుద్రాక్షల్లాగే ఉంటాయి పువ్వు ఇవి మొక్కలు, మొగ్గలు. పువ్వు వస్తే అదే పువ్వు, అదే రుద్రాక్ష అండి. ఇదండి అది తిప్పతీగ అండి. ఇది కూడా వేసుకున్నానండి.
ఇది తిప్పతీగ మొక్క అండి. తిప్పతీగ ఇక్కడ నుంచి ఇలా వేసాను. ఇది ఒక మందార. ఇదిగోండి, ఇది కృష్ణ తులసి అండి. బాగా నలుపుగా ఉంటుంది. ఇది కృష్ణ తులసి అండి. ఇది కృష్ణ తులసి. ఇదిగోండి, ఇదంతా తిప్పతీగ అండి. ఇదంతా తిప్పతీగ మొత్తం అలా ప్రాకుతుంది. అలా పెట్టాను. ఇది మా మొక్కలు పిచ్చండి నాకు. అక్కడ తమలపాకు ఉంది, అది మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను. ఇది కూడా ఒక రకమైన ఆక్సిజన్ మొక్క అండి. ఎల్లో పూలు వస్తాయి. ఇదిగోండి, ఇదండి తమలపాకు మొక్క. ఇందులోనే మళ్ళీ గులాబీ, అదేదో ఏమంటారు దాన్ని, ఏదో మొక్క అంటారండి దాన్ని, తంగేడు అంటారండి. కానీ కొందరు కాదు అంటున్నారు. పిచ్చి మొక్క అయితే పీకేస్తాను, తంగేడని నేను ఉంచాను, కాదంటే తీసేస్తాను. అదంతా తమలపాకు అండి. ఇందులోని వేరుశనగకాయ పడిపోయింది, వేరుశనగ మొక్క కూడా వచ్చేసిందండి. ఇదండి సన్నజాజి అండి, మళ్ళీ సన్నజాజి. Thank you, ధన్యవాదములు నా ఫ్రెండ్స్ అందరికీ, నా శ్రేయోభిలాషులకి, నా ప్రాణ స్నేహితులకి, నా మిత్రులకి, నా ఆరోగ్యంగా బాగా ఉండాలని కోరుకునే నా సహ నా సహచరులందరికీ, నా వ్యూవర్స్ చూస్తున్న అందరికీ ఇది అంకితం అండి. ఇదేమో మనీ ప్లాంట్ అండి. అది కూడా చిన్న డబ్బాలో వేసాను చూడండి, అంత చిన్న డబ్బాను, చిన్న డబ్బా అది మనీ ప్లాంట్ అండి ఇదంతాను. ఇది మనీ ప్లాంట్. ఇది కూడా పసుపు అండి. ఇది పసుపు, పసుపు మొక్కలు పెట్టాను. బోల్డు పసుపు, నాలుగైదు సార్లు పసుపు తీసాను. ఇది బ్రహ్మకమలం అండి. మీకు మొన్న ఒకసారి పువ్వు పూసిందని చెప్పాను కదా, ఇది ఇప్పుడు చిన్న మొగ్గ వస్తుంది, కనబడటం లేదు అది ఇంకా. ఇది కూడా మనీ ప్లాంట్ అండి. చూడండి, చిన్న డొక్కుల్లోనే పెడతాను నేను, చాలా చిన్న డొక్కు. ఇందులో మనీ ప్లాంట్ అండి. ఇలా ఎలా పెరుగుతుందండి money plant. Thank you, thank you all all of you my friends. ధన్యవాదములు. నమస్సుమాంజలి. మీ విజయలక్ష్మి రామదాస్.